వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యం, ఈశాన్య కోణం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది ఈశాన్యదేవుడు, శివుడు స్థానం అని చెబుతారు. ఈ దిశలో నీరు, పూజ, ధ్యానం, జ్ఞానం వంటి విషయాలకు ప్రాముఖ్యత ఉంటుంది. అందుకే ఈశాన్యంలో బరువులు పెట్టకూడదని చెబుతారు. కారణాలు. 1. ఆధ్యాత్మిక కారణం. ఈశాన్యం దిశలో శక్తి ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. అక్కడ బరువులు, చెత్త, గోడౌన్లు, స్టోరేజీలు పెడితే ఆ శక్తి అడ్డుకట్టబడుతుంది. దీనివల్ల ఇంట్లో శాంతి తగ్గి, మానసిక ఆందోళనలు పెరుగుతాయని విశ్వాసం. 2. ఆరోగ్య కారణం. వాస్తు ప్రకారం ఈశాన్యంలో గాలి, కాంతి బాగా వస్తాయి. అక్కడ బరువులు పెడితే సహజమైన కాంతి, గాలి తగ్గిపోతాయి. దీనివల్ల ఆరోగ్య సమస్యలు రావచ్చని అంటారు. 3. సంపద, జ్ఞానంపై ప్రభావం. ఈశాన్యం దిశలో నీటి మూలం లేదా తేలికైన ప్రదేశం ఉంటే ధనం, విద్య, బుద్ధి పెరుగుతాయని విశ్వాసం. బరువులు పెడితే ఆర్థిక సమస్యలు, చదువులో అంతరాయం వస్తుందని వాస్తు నమ్మకం. 4. వాస్తు నియమం. తేలికైనవి పూజా గది, నీటి నిల్వలు కుడివైపు చూపుతున్న బాణం ఈశాన్యంలో. భారమైనవి స్టోర్ రూమ్, బరువులు కుడివైపు చూపుతున్న బాణం నైరుతి, పడమర, దక్షిణం వైపున. కాబట్టి ఈశాన్యం ఎల్లప్పుడూ తేలికగా, స్వచ్ఛంగా, పవిత్రంగా ఉంచాలి.